Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో karnataka special Donne biryani అండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. అన్ని biryani లో కల్లా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందన్నమాట. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అన్ని biryani లు ఒక ఎత్తు, ఈ Donne biryani ఇంకొక ఎత్తు అనమాట. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మంచి ఫ్లేవర్స్ తోటి చాలా అంటే చాలా టేస్ట్గా ఉండే ఒక మంచి రుచికరమైన biryani అనమాట. నెక్స్ట్ మన కనుమ పండుగ వచ్చేస్తుంది కదా, కనుమకి నాన్ వెజ్ లేకపోతే ఎలాగా, ఇలాగా కొంచెం డిఫరెంట్గా ఈ Donne biryani చేసుకొని తిని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఎగ్ మాత్రం కంపల్సరీ అండి, ఎగ్ కంపల్సరీగా ఉడకపెట్టుకోండి. ఫస్ట్ దీనికి కావాల్సిన మసాలాలు అయితే తయారు చేసుకుందాము. చెక్క, జావిత్రి, మరాఠీ మొగ్గ, రాతి పువ్వు అంటాం కదండి అది, ఇలాచి, biryani ఆకు, సోంపు, యాలకలు, మిరియాలు, వీటిని బాగా పేస్ట్ చేసి పెట్టేసుకుందాము పక్కన. తర్వాత టమోటాలు, ఆనియన్స్ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. కొత్తిమీర, పుదీనా అనమాట. రెండు పుదీనా కొంచెం తక్కువ తీసుకోవాలి, కొత్తిమీర కొంచెం ఎక్కువ తీసుకోవాలి. పచ్చిమిర్చి, మెంతాకు కంపల్సరీ అండి. తర్వాత చికెన్ అయితే మ్యారినేట్ చేసి పెట్టుకుందాము. శుభ్రంగా కడుక్కున్న చికెన్లో కొంచెం సాల్టు, పసుపు, కొంచెం అంటే కొంచెం కారం, కొంచెం అంటే కొంచెం కారం వేసి ఇప్పుడు ఇందులోకి పెరుగు కూడా కట్ చేసేసుకుందాము. పెరుగు పుల్లగా ఉండకూడదండి, కమ్మగా ఉండాలన్నమాట, తీయగా ఉండాలి. పెరుగు పులిస్తే బాగోదన్నమాట. ఇప్పుడు దీన్ని బాగా కలిపెట్టుకుందాము. ఇది మినిమం 1 అవర్ అన్న మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలండి, అప్పుడే మనకి biryani మంచి టేస్ట్ వస్తుందన్నమాట. మసాలా పొడులన్నీ ఉంటే ఈజీగా చేసుకోవచ్చండి. దీనికి ఒక స్పెషల్ రైస్ అయితే వాడతామన్నమాట. రెగ్యులర్గా వాడే రైస్ కాదు, బాస్మతి రైస్ కాదనమాట. చూపిస్తాను ఆ రైస్ ఏంటో మీకు. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. చూసారా, జీరా చిట్టి ముత్యాల రైస్ అనమాట. ఇవి 1 కిలో అనమాట. పొడి చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇవి నేను ఒక 4 గ్లాసెస్ తీసుకుంటున్నాను చిట్టి ముత్యాల రైస్. ఇవి కొంచెం కాస్ట్గానే ఉంటాయి, కానీ దీని ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి.
నిజంగానే ముచ్చల్లాగా ఉన్నాయండి రైస్ అయితే. నేనైతే ఒక 4 గ్లాసెస్ అయితే తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడుగుదాము. శుభ్రంగా అంటే మరీ ఎక్కువ కడగకూడదండి, ఓన్లీ పైన పైన కడగాలి, లేకుంటే దీనిలో ఉన్న ఫ్లేవర్ అంతా పోతుందన్నమాట. లైట్గా ఒక్కసారి కడిగితే సరిపోతుంది మనకి. ఇవి కూడా 1 అవర్ ఖచ్చితంగా నానాలన్నమాట బియ్యము. ఇప్పుడు బాండిల్ పెట్టేసుకొని మసాలా పేస్ట్ అయితే చేసుకుందాము. కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులోకి పచ్చిమిర్చి, ఇది గ్రీన్ పేస్ట్ అండి. పచ్చిమిర్చి లైట్గా వేయించుకుందాము ఫస్ట్. ఇవి కొంచెం వేగేసరికి మనం చిన్నగా కట్ చేసుకున్న మెంతి కూర కూడా ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. చూసారా, చిటపటా ఉంటున్నాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం మెంతి కూర అయితే యాడ్ చేసేసుకుందాము. మెంతి కూర కంపల్సరీ అండి, మెంతి కూర పడితేనే చాలా టేస్ట్ వస్తుందన్నమాట ఈ దొన్నె బిర్యానీకి. మెంతి కూర ఎప్పుడైనా మాడకూడదండి, వేగాలి. వేగితేనే చేదు అనేది రాదనమాట. వేగకపోతే ఖచ్చితంగా మెంతి కూర అనేది చేదు వస్తుంది. అందుకని ఈక్వల్గా వేయించుకోవాలి మనం మెంతి కూర అనేది. తర్వాత కొత్తిమీర, పుదీనా వీటిని కూడా మంచిగా వేయించేసుకుందాము. చూసారా, ఆయిల్ ఎక్కర్లేదు, మొత్తం పీల్చేసేసింది. ఇవి మంచిగా వేగాలి. చూసారు కదా, ఆకంతా మనకి వేగడానికి స్టార్ట్ అయిపోయింది అనమాట, వేగిపోతూ ఉంది మనకి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి అయితే తీసి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే తీసేస్తున్నాను దీన్ని. ఇది బాగా చల్లారాక దీన్ని పేస్ట్ చేసేసుకుందాము. ఇది తీసి పక్కన పెట్టేసేద్దాము బాండిల్ని. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె పెట్టేసుకుందాం. నాన్ స్టిక్లో కూడా చేసుకోవచ్చండి, కానీ ఇలాంటి మందమైన గిన్నెలో చేసుకున్నామంటే అడుగు తొందరగా పట్టదనమాట. ఇప్పుడు ఇందులోకి నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను.
2 టేబుల్ స్పూన్లు నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను ఇందులోకి. తర్వాత 2 గంటలు ఆయిల్ కూడా యాడ్ చేసుకుందాము ఈక్వల్గా. పల్లీ నూనె వేసుకోండి, పల్లీ నూనె వేసుకుంటేనే దీనికి మంచి టేస్ట్ అనమాట. సన్ఫ్లవర్ ఆయిల్స్ ఇవి కాదు, ఫ్లేవర్గా ఉన్న పల్లీల నూనె వేసుకున్నారనుకోండి అసలు ఫ్లేవర్ అలాగా ఎన్హాన్స్ అవుతుందన్నమాట. చాలా బాగుంటుంది ఈ దొన్నె బిర్యానీకి పల్లీల ఆయిల్ వేస్తేను. తర్వాత 2 biryani ఆకులు, స్టార్ ఫ్లేవర్, ఇంకా biryani లో ఏమేమి వేసుకుంటామో అన్నీ వేసుకోవాలి. ఇలాచి, చెక్క, లవంగాలు, షాజీరా, మిరియాలు, ఇవన్నీ బాగా వేగాలన్నమాట. ఇవి కొంచెం వేగే వరకు మనం ఇందులోకి ఆనియన్స్ కూడా యాడ్ చేస్తున్నాను. పచ్చిమిర్చి ఆల్రెడీ మనం పేస్ట్లో వేస్తున్నాం కాబట్టి ఇంకా పచ్చిమిర్చి వేయనవసరం లేదండి. మీకు కావాలి అంటే వేసుకోవచ్చు స్పైసీకి, లేకుంటే లేదు. ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అని చెప్పను కానీ లైట్ పింక్ షేడ్లోకి అయితే రావాలి. సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. సాల్ట్ చూసి వేసుకోండి, ఆల్రెడీ మనం చికెన్లో కూడా వేసున్నాము. ఒకసారి మంచిగా వేయించుకుందాము బేబీ పింక్ కలర్ వచ్చేంత వరకు. ఇప్పుడు ఇందులోకి అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఈ అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా కుక్ చేసుకుందాము. చాలా మంచి ఒక రెసిపీ అండి ఈ Donne Biryani అనేది. ఇవి చూడండి లైట్గా వేగిపోతూ ఉన్నాయి కదా, సిమ్లో పెట్టేద్దాము. సిమ్లో పెట్టేసుకుని వేయించుకోండి. ఇప్పుడు ఇందులోకి టమోటాలు కూడా యాడ్ చేసేసుకుందాం మనం. టమోటాలు అయితే నేను ఒక చిన్నవి 2 టమోటాలు అయితే తీసుకున్నానండి, మరి ఎక్కువ అవసరం లేదనమాట. ట్యాంగినెస్ బాగుంటుంది. ఒకసారి మూత పెట్టేసి బాగా టమోటాలు అనేది మగ్గనిచ్చేద్దాము సిమ్లో పెట్టేసి. చూడండి టమోటాలు అనేవి బాగా మగ్గిపోయాయి మనకి.
ఒకసారి తిప్పేసుకుని కొంచెం వేగనిద్దాము. పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు కొంచెమే వేసుకోండి, మరీ ఎక్కువేం కాదు. హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్నాం కదండి గ్రీన్ పేస్ట్, అదైతే యాడ్ చేస్తున్నాను అనమాట. చూసారా ఎంత గ్రీన్ కలర్లో ఉందో. ఈ గ్రీన్ పేస్ట్ అనేది కంపల్సరీ అనమాట దొన్నె biryani కి. ఇది కూడా బాగా మంచిగా వేగేంత వరకు ఒకసారి కలిపేసుకుందాము. ఈ గ్రీన్ పేస్టు మన biryani కి మంచి ఫ్లేవర్తో పాటు మంచి టేస్ట్ కూడా ఇస్తుందన్నమాట. ఒకసారి మొత్తం తిప్పేసుకుందాము. అడుగు అంటింది అనుకోకండి, మొత్తం మనం ఈ పేస్ట్ వేయంగానే మొత్తం బాగా పైకి వచ్చేస్తుంది అనమాట. మనకి ఎక్కడా అడుగంటకుండా బాగా నీట్గా వచ్చేస్తుంది. దీన్ని బాగా మంచిగా కుక్ చేద్దాము. తర్వాత కొంచెం అంటే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి వేసాను అనమాట నేను. కొత్తిమీర హెల్త్కి చాలా మంచిది కదా, అందుకని కొంచెం యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుందాము. మామూలు ప్లెయిన్ ధనియాల పొడి అండి, ఎలాంటి వేయించిన పొడి ఏం కాదు, మామూలుగా ప్లెయిన్ ధనియాల పొడి అనమాట. అదైతే యాడ్ చేద్దాము. ఇప్పుడు ఒకసారి తిప్పుకొని అప్పుడు యాడ్ చేద్దాము. మంచి ఫ్లేవర్స్ అయితే వస్తున్నాయండి. ఇంకా మసాలా పొడి కూడా వేయలేదు మనము. చికెన్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇందాక మనం హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాం కదా, ఆ చికెన్ అయితే వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఒకసారి బాగా కింద నుంచి పై వరకు అయితే తిప్పేసుకుందాము. చికెను ఈ మెంతి కూర ఈ పేస్ట్లో బాగా మంచిగా కుక్ అవ్వాలండి. కొంచెం టైం టేకింగ్ ప్రాసెసే కానీ కొంచెం ఓపికతోటి నిదానంగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ముక్కలు మంచిగా రోస్ట్ అవ్వాలి.
మూత పెట్టి ఒక 2 to 3 minutes కొంచెం ఆయిల్ అయితే పైకి రిలీజ్ అవుతూ ఉంది. ఇప్పుడు ఈ టైంలో కొంచెం ధనియాల పొడి అయితే యాడ్ చేస్తున్నాను. మామూలు ప్లెయిన్ ధనియాల పొడి వేసుకోవచ్చండి. ఒకసారి తిప్పేసుకుందాము. చూసారా ఎంత మంచిగా స్ట్రక్చర్ అయితే ఎంత మంచిగా వచ్చిందో కదా. టేస్ట్ కూడా అదే విధంగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ ఉంచేద్దాము. ఇప్పుడు మనం పొడి చేసుకున్నాం కదా, ఫస్ట్ గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పొడి అయితే వేసేస్తున్నాను అనమాట. ఏంటి ఇంత వేస్తున్నారు అనుకోకండి, అంతా ఖచ్చితంగా పడుతుందనమాట. బాగా స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుంది ఈ biryani అయితే. అసలు ఆ పొడి వేయంగానే ఒక మంచి అరోమా వస్తుంది చూడండి. ఆ అరోమాతోనే కడుపు నిండిపోతుందండి, నిజంగా చెప్తున్నాను. అంత మంచి అరోమా అంటే అంత మంచి అరోమా వస్తుంది. ఎందుకంటే దాంట్లో మంచి మంచి ఇంగ్రీడియంట్స్ అయితే ఉన్నాయండి. సోంపు, రాతి పువ్వు ఇవన్నీ వేసాం కదా, మంచి ఫ్లేవర్స్ అయితే ఎన్హాన్స్ అవుతుందన్నమాట ఇందులోంచి. ఒక మూత పెట్టేసి మనం ఆయిల్ పైకి రిలీజ్ అయ్యేంత వరకు మంచిగా చికెన్ని వేగనిద్దాము. చూసారా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది మనకి, అంటే చికెన్ పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్లు అనమాట మనకి. ఒకసారి తిప్పేసుకుందాము. అబ్బా ఎంత మంచి అరోమాసో అసలు. నేను చెప్పడం కదండి, ఒకసారి మీరు కూడా చేసుకొని తిని చూడండి ఎలాగుందో నాకు కామెంట్ సెక్షన్లో కూడా పెట్టండి. చాలా మంచి రెసిపీ పరిచయం చేశారు అనుకుంటారు మీరు. ఇప్పుడు మనం ఈ గ్లాస్తో నేను 4 గ్లాసెస్ తీసుకున్నాను కాబట్టి 4 గ్లాసెస్కి 8 గ్లాసెస్ వాటర్ అయితే వేస్తున్నానండి నేను. కొలత కంపల్సరీ అండి. 4 గ్లాసెస్కి 8 గ్లాసెస్ వాటర్ అనమాట. ఒకసారి తిప్పేసుకుందాము. మీరు కావాలంటే వేడి నీళ్ళు కూడా పోసుకోవచ్చండి ఇందులోకి. నేనైతే చల్ల నీళ్ళే పోసాను అనమాట. వేడి నీళ్ళు పోస్తే త్వరగా మనకి biryani అనేది రెడీ అయిపోతుంది. చూస్తారా వెసురు బాగా మరిగిపోతుంది, ఆయిల్ కూడా పైకి రిలీజ్ అవుతూ ఉంది మనకి. ఇప్పుడు మనం నానబెట్టుకున్నాం కదా చిట్టి ముత్యాల రైస్, అవైతే యాడ్ చేసుకుందాము. ఈ Donne biryaniకి ఈ చిట్టి ముత్యాల రైస్ అయితేనే బాగుంటాయండి. మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతాయి.
దీని ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది, బియ్యం ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. అయితే కొంచెం కాస్ట్ ఎక్కువే అనుకుంటా అండి. ఇవి మనకి ఎక్కడైనా అవైలబుల్లో ఉంటాయి అన్నమాట. ఒక్క రైస్ కూడా వేస్ట్గా కానీనండి, మొత్తం అయితే వేసేస్తాను అనమాట. ఎందుకంటే కాస్ట్ని చూస్తే వాసిపోతుంది, అంత రేటు ఉన్నాయన్నమాట. అందుకని ఒక్క బియ్యం గింజ కూడా కింద పడేయకుండా మొత్తం అయితే యాడ్ చేసేస్తాను ఇందులోకి. బాస్మతి రైస్ కన్నా రేట్ ఎక్కువ ఇవి, ఈ చిట్టి ముత్యాల రైస్ అనేవి. ఇప్పుడు ఒకసారి మరీ ఓ అని కలిపెట్టకండి, ఒక రెండు సార్లు అలా ఇలాగ తిప్పేసి వదిలేయండి. ఇప్పుడు మూత పెట్టేసి బాగా మరగనిచ్చేద్దాము. ఇప్పుడు ఒక నిమ్మకాయ, ఎందుకంటే స్పైసీని అడ్జస్ట్ చేస్తుంది కాబట్టి నిమ్మకాయ అయితే పిండేస్తున్నాను. ఒక నిమ్మకాయ, ఇది కొంచెం స్పైసీగానే ఉంటుందండి biryani అనేది. బాగా ఎసురు మరిగేంత వరకు ఉడకనిచ్చేద్దాం బాగా మంచిగా. ఒకసారి తిప్పేసి మూత పెట్టేద్దాము. చూసారా, ఎసురు బాగా మరిగిపోతుంది. ఒకసారి కింద నుంచి పై వరకు ఒక్కసారి అలా తిప్పేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి సిమ్లో మగ్గనిచ్చేద్దాము బాగా. చూసారా, పైకైతే మనకి ఎసురు వచ్చేసింది. ఇంకొకసారి తిప్పేద్దాం, కొంచెం వాటర్ అయితే ఉన్నాయి, ఒక్కసారి తిప్పేద్దాము. ఇంకా రైస్ అయితే ఉడకలేదు. చూసారా, పొడి పొడిలాడుతూ బాగా మంచిగా వచ్చేసింది. వెంటనే పెట్టుకోకండి, కొంచెం మారాలన్నమాట. ఇది కొంచెం మారితే మనకి రైస్ అనేది బాగా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఒకసారి తిప్పేసుకొని ఒక 2 మినిట్స్ అలాగే స్టవ్ పైన ఉంచేద్దాము. మనకి పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది biryani అనేది. ఒక 5 మినిట్స్ వదిలేసాను. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసి పెట్టేస్తాను. చూసారా, పొడి పొడిలాడుతూ వచ్చేసింది మనకి biryani అనేది. ఫస్ట్ ముక్కలు అయితే ఒక గిన్నెలోకి వేసేసుకుందాము.
చూసారా, ఆరేతలకి బాగా పొడి పొడిలాడుతూ వచ్చేసింది మనకి biryani అనేది. చూసారా, ఎంతో టేస్టీగా ఎంతో ఫ్లేవర్గా చాలా బాగా ఉందండి. దీనికైతే నేను చికెన్ ఫ్రై అయితే చేశానన్నమాట. మనకి రెస్టారెంట్లో కూడా ఇలాగ Donne Biryani ఇస్తే ఇలాగ ఫ్రై పీస్ చికెన్ అయితే ఇస్తారు. దీన్ని అలాగా టేస్ట్ చేసి ఎలాగుందో చెప్తాను. కొంచెం చికెన్ ముక్క, కొంచెం ఎగ్ ఇలా పెట్టుకొని, ఆనియన్ ఉంటే ఆనియన్ పెట్టుకొని దీన్ని టేస్ట్ చూస్తుంటే సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే ఒక లైక్ వేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.